నమస్తే అండి అందరికీ. నేను మీ Madhavi Krishna. Welcome to my channel Madhavi Krishna's Navarasa Kathamalika Telugu audio stories. ప్రతి కథ ఓ అనుభూతి, ప్రతి వాక్యం ఓ హృదయ స్పందన. నీ మీద నాకు ధారావాహిక ఎపిసోడ్ థర్టీ వన్. పాలిపోయిన ఆలేహ్య మొహాన్ని చూడగానే విషయం చాలా గంభీరమైనదని నభకి అర్థమైపోయింది. ఆమె ఏమీ మాట్లాడలేదు. నిహార్ ఇన్ఫ్లుయెన్స్ వల్ల విజిటింగ్ అవర్స్ దాటినా చూడడానికి రాగలిగింది. కానీ ఎక్కువ సమయం ఇక్కడ ఉండడానికి లేదు. ఇద్దరు అటెండెన్స్ ఉండొచ్చు, కానీ గదిలో ఒకరే ఉండాలి. ఎలా ఉంది అమ్మమ్మగారికి? అడిగింది. కళ్ళ నిండా నీళ్లు నింపుకుని తల అడ్డంగా ఊపింది ఆలేహ్య. ఆమెని పొదవి పట్టుకుని బయటికి తీసుకువచ్చి కుర్చీలో కూర్చోబెట్టి మంచినీళ్లు తీసుకొచ్చి ఇచ్చింది. ఆమె ఇంకా తడిబట్టలతోనే ఉంది. అయినా ఆ చికాకుని పక్కన పెట్టేసింది నభ. సినిమాల్లో చూపించినట్టుగా రొమాంటిక్గా ఉండదు తడిబట్టల్లో ఉండడం అని గ్రహించింది కూడా. నీహార్ ఆ చుట్టుపక్కల ఎక్కడా కనిపించలేదు. అసలేమైంది? బుజ్జగిస్తూ అడిగింది. పిన్ని బాబాయిల సంరక్షణలో పెరిగినా ఒక వయసు వచ్చేసరికి తన కాళ్ల మీద తాను నిలబడి లోకరీతిని అర్థం చేసుకున్న నభ మానసికంగా చాలా స్ట్రాంగ్గా ఉండే అమ్మాయి. అందుకే అరుణ్ గొడవ నుంచి త్వరగా తేరుకోగలిగింది. కానీ ఇలా ఆత్మీయులకు ఏదైనా ప్రాణం మీదకి వస్తే తను కూడా ఆలేహ్యలా బేలగా మారిపోతుందేమో అనిపించింది. ఆలేహ్య గురించి ధ్రువ్ చెప్పాడు. ఆమె మీద జరిగిన అసాల్ట్ని నీహార్ రక్షించడం గురించి కూడా చెప్పాడు. అయినా ఆమె ధైర్యంగా అదే ఇంట్లో ఉంటూ అదే దారిలో నడుస్తోంది, ఒంటరిగా అమ్మమ్మతో ఉంటూ. అఫ్కోర్స్ చిరు ఆమెకి తోడుగా ఉన్నాడు, అది వేరే విషయం. కానీ నిజంగా ఆపద వస్తే నీహార్లా చిరు ఎదుర్కోగలడా అన్నది సందేహమే. అంత స్ట్రాంగ్గా నిలబడిన అమ్మాయి ఇప్పుడు బేలగా నిస్సత్తువుగా కూర్చునేసరికి జాలిగా అనిపించింది ఆమెకి. మన వాళ్ళకి ఏమైనా ఆపద వచ్చినప్పుడే కదా మన ధైర్యం తెలిసేది. ఆలేహ్యకి ధైర్యం రావాలంటే కొంచెం ఊతం ఇస్తే చాలు అనుకుంది నభ. మృదువుగా ఆమె చేతిని నొక్కి వదిలింది. ఆమె చెప్పినదంతా శ్రద్ధగా వింది. నీహార్కి నేను జీవితాంతం రుణపడి ఉంటాను నభ, కానీ అతని డిమాండ్ చేసే స్వభావం నాకు భయం. తన హక్కు వెంటనే చూపించేస్తాడు అంటూ బేకరీలో జరిగిన ఉదంతం గురించి చెప్పింది. చిన్నగా నిట్టూర్చింది నభ. ఇన్సెక్యూరిటీ మనిషిని ఎలా ఆలోచించ చేస్తుందో తనకన్నా బాగా తెలిసినదెవరికి? అలాంటి ఫీలింగ్స్తోనే అరుణ్ ట్రాప్లో పడింది తను. ఇప్పుడు ఆలేహ్య కూడా అదే చేయబోతోంది. తన ఇన్సెక్యూరిటీస్తో నీహార్కి దూరం కాబోతోంది.
నీహార్ చేసినది చాలా పెద్ద తప్పు ఆలేహ్య, అందులో కాదనడానికి ఏమీ లేదు. అది మన సంస్కృతి కూడా కాదు. కానీ ఒకటి ఆలోచించు, నీ చెంప కందిపోయి ఉంది. ఇప్పుడు కూడా మాట్లాడడానికి ఇబ్బంది పడుతున్నావు. నీహార్ సంగతి నాకు బాగా తెలుసు. తన దగ్గర నేను ఇంచుమించుగా ఏడాదిన్నర నుంచి పనిచేస్తున్నాను. ఏ రోజు నాతో తప్పుగా ప్రవర్తించలేదు. నిజానికి ఒక బెస్ట్ ఫ్రెండ్లా నాకు ఆసరాగా నిలబడ్డాడు. ఆ అరుణ్ ఇష్యూలో కూడా తన స్టాఫ్ని చాలా బాగా చూసుకుంటాడు. అంతెందుకు, ప్రిన్స్ నిహార్ అంటే ముందు అందరం భయపడేవాళ్ళం. చెప్తున్న నభవైపు భయంగా చూసింది ఆలేహ్య. ప్రిన్స్ నిహారా? బెదురుతూ అడిగింది. హా, అతనికి ప్రిన్స్ అనే టైటిల్ ఉంది. వాళ్ళ సంస్థానం గరుడపల్లి. వాళ్ళ ఇంటి పేరుతోనే ఆ సంస్థానం ఉంది అంటూ వాళ్ళ చేతి కింద ఉన్న గ్రామాల గురించి చెప్పింది. కానీ టార్సాన్ అంత సింపుల్గా ఉంటాడు కదా అడిగింది ఆశ్చర్యంగా ఆలేహ్య. తన స్నేహితులతో హాయిగా నవ్వడం గుర్తొచ్చింది ఆమెకి. టార్సానా? వింతగా చూసింది నభ. అదే అంత పొడవుగా వైల్డ్గా ఉంటాడు కదా అని. నీళ్లు నమిలింది ఆలేహ్య. గట్టిగా నవ్వి చుట్టూ చూసి నోరు అదుముకుంది నభ. అదే అతని ప్రత్యేకత, సింప్లిసిటీ. నాకు జీతం బాగా ఇస్తున్నాడు కదా అని నేను ఇలా చెప్పడం లేదాలు చెప్పింది సీరియస్ అయిపోతూ. నాకు తెలుసు నీకు నచ్చకపోతే మొహం మీద చెప్పేస్తావు, కానీ అక్కడ జాబ్ చెయ్యవు ఇష్టంగా నభవైపు చూస్తూ అంది ఆలేహ్య. అవునా, నా గురించి పెద్దగా పరిచయం లేకుండానే అంత బాగా తెలుసుకున్నదానివి. నీహార్ ముద్దు పెట్టిన తొలి ఆడపిల్లవి, అతని గురించి తెలుసుకోలేదా అడిగింది నవ్వుతూ. తొలి ఆడపిల్లనా? మరింత ఆశ్చర్యపోయింది ఆలేహ్య. చిన్నగా నిట్టూర్పు విడిచింది నభ. తన గురించి నువ్వు తెలుసుకోవాల్సింది చాలా ఉంది నభ. తను మాట్లాడే తీరు కఠినంగా ఎదుటి వ్యక్తిని బాధ పెట్టేదిగా ఉండొచ్చు, కానీ లోలోపల చిన్నపిల్లల్లా సున్నితమైన మనసుంది. ఇట్టే గాయపడుతుంది. ఆ అలక తీర్చడం కొంచెం కష్టమే అంది నవ్వుతూ. కింది పెరివి కొరుకుతూ తాను అతనితో ఆ గదిలో అన్న మాటలు చెప్పేసింది ఆలేహ్య. ఆలు, ఇక్కడ నీ తప్పుందని కూడా నేను చెప్పలేను, కానీ అందరి వ్యక్తులు ఒక్కలా ఉండరు. నీహార్ నువ్వు చెప్పిన ఆ సుదర్శన్ గాడు కానీ నేను ఫేస్ చేసిన ఆ అరుణ్ కానీ కాదు. మనుషులని అంచనా వేసేటప్పుడు పొరపాటు చేస్తే జీవితాంతం బాధపడవలసి వస్తుంది. నీహార్ డబ్బు చూసి ప్రేమించే రకం కాదు. మనిషిలో మంచితనానికి ఆకర్షించబడతాడతను. కాబట్టి పొరపాటును కూడా డబ్బు మాట అతని దగ్గర ఎత్తకు. కానీ నీ బాధ నాకు అర్థమైంది. నీ ఆత్మీయురాలి అనారోగ్యానికి నువ్వు బాధ్యురాలివి. అలా మాట్లాడు. ఒకటి బాగా గుర్తుపెట్టుకో, ఆత్మాభిమానానికి అహంకారానికి చాలా సన్నని రేఖ మాత్రమే అడ్డుగా ఉంటుంది. అది దాటకుండా చూసుకో. మరికొంతసేపు నీహార్ని ఎలా ఎదుర్కోవాలో అప్పుడప్పుడే తమ మధ్య చిగురించి ప్రాణంగా మారుతున్న స్నేహాన్ని బేస్ చేసుకుని ఆమెకి నూరిపోసింది నభ. శంఖంలో పోస్తే కాని తీర్థమవదన్నట్టు నభ చెప్పాక గాని ఆలూకి విషయం పూర్తిగా తలకెక్కలేదు. దేవుడు ఎప్పుడు నీహార్కే అవకాశం ఇస్తాడు హక్కు చూపించడానికి అన్నావు. కానీ దేవుడు నీకు వచ్చిన అతిపెద్ద సమస్యకి నీహార్ రూపంలో పరిష్కారం ఇచ్చాడని ఎందుకు అనుకోవు? నాణానికి రెండు వైపులా ఉంటాయి, అది చూడగలిగితేనే ఆనందం చెప్పింది నభ ఆత్మీయంగా నవ్వుతూ. తర్వాత ఎక్కువసేపు కూర్చోలేదామె. నేను కార్ ధ్రువ్కిచ్చి అప్పుడు నా పీజీకి వెళ్ళాలి, ఇప్పటికే ఆలస్యమైపోయింది, మళ్ళీ రేపు ఉదయం వస్తాను చెప్పి వెళ్ళిపోయింది. నభ వెళ్ళిపోయాక తిరిగి ఒంటరితనం, భయం ఆలేహ్యని కమ్ముకున్నాయి. మెల్లగా గదిలోకి నడిచి అమ్మమ్మ చెయ్యి పట్టుకుని కూర్చుంది ఆలేహ్య నిహార్ గురించి ఆలోచిస్తూ. జీవితంలో నిజమైన స్నేహితులు దొరకడమే అరుదు. అందులోనూ తప్పు చేస్తున్నప్పుడు సరైన దారిలో నడిపించేవాళ్ళు బహు అరుదు. ధ్రువ్, చిరు, ఇప్పుడు నభ, కళ్ళు మూసుకుని అనుకుంది ఆలేహ్య. అదే సమయానికి నిహార్ శివంతో సీరియస్ చర్చలో ఉన్నాడు కింద లాంజ్లో. అంకుల్, నాకు ఒక విషయం చాలా కన్ఫ్యూజ్డ్గా ఉంది. నాకు దొరికిన ట్రైల్స్ అండ్ క్లూస్ నన్ను గరుడపల్లి సంస్థానానికి పాయింట్అవుట్ చేస్తున్నాయి. రాయవరం జమీందారుకి కూతురు లేదని ఎంక్వైరీలో తేలింది. ఈ భానురేఖ ఎవరు? అంటే ఈ లెటర్ బామ్మ రాసి ఉంటుందా? కణతలు రుద్దుకుంటూ అడిగాడు నిహార్. సమస్య లేదు నిహార్, నా మేనత్తని నేను చెప్పడం లేదు. ఆమెకి చెప్పే ఉద్దేశం ఉన్నట్టయితే ఇన్నేళ్లు ఆగవలసిన పని లేదు. నేను నాలుగైదు సార్లు ఆమెను కలిసి ఒప్పించడానికి ప్రయత్నించాను. దామోదర్ అయితే లీగల్గా ప్రొసీడ్ అవ్వచ్చని కూడా నచ్చ చెప్పాడు. కానీ వినలేదు. అసలు ఆ ఎస్టేట్ ఛాయ కూడా తన మనవరాల మీద పడడానికి వీల్లేదని చెప్పింది అన్నాడు స్థిరమైన కంఠంతో. అతని మాటల్లో నమ్మకాన్ని తీసిపారేయలేకపోయాడు నిహార్. మరి భానురేఖెవరు? అడిగాడు. నాకు అస్సలు ఐడియా లేదు. నేను అసలు ఆ పేరు కూడా ఎప్పుడూ వినలేదు. ఇందులో ఏదో మోసం ఉందనే నిన్ను స్వయంగా ఈ విషయంలోకి తలదూర్చమని చెప్పాను. మీ తాతయ్య విషయం బాగా తెలిసిన వాళ్లే ఎవరో ఇది ప్లాన్ చేశారు అన్నాడు శివం. అయితే ప్రస్తుతానికి నన్ను ఆలేహ్య పరిచయస్తుడిగానే ఉండనివ్వండి. బామ్మకి కూడా నేనెవరో తెలియకూడదు. అది ఆమె ఆరోగ్యం మీదకి రావచ్చు. తాతయ్య చేసిన పనికి నన్ను బాధ్యుడిని చేస్తే నేను తట్టుకోలేను అన్నాడతను. నిహార్, వాళ్ళకి తెలియచెప్పకపోతే వాళ్ళ చుట్టూ కమ్ముకుంటున్న ప్రమాదం నుంచి వాళ్ళని రక్షణ ఎలా కల్పిస్తావు? సూటిగా అడిగాడు.
వాళ్ళని ఏదైనా సేఫ్ ప్లేస్కి తీసుకువెళ్తాను అన్నాడు అనాలోచితంగా. అప్పుడు నీ తాతయ్య చేసిన తప్పే నువ్వు కూడా చేసినట్టు. అలా వద్దు, ముందు నీ ఐడెంటిటీ ఆ పెద్దావిడికైనా తెలియవలసిందే ఖచ్చితంగా చెప్పాడు శివం. ఆలోచనలో పడిపోయాడు నిహార్. ముందు ఆ తప్పుడు క్లూస్ సూరత్ నుంచి వదిలిపెట్టారంటే ఖచ్చితంగా వీళ్ల గురించి తెలిసే ఉంటుందని దామోదర్ ఆలోచన. మీ తాతయ్యకి వీళ్ల గురించి తెలియనంత వరకే వాళ్ళు సేఫ్గా ఉంటారు. ఎవరు తప్పుడు ట్రైల్ వదిలారో కానీ వాళ్ళని పట్టుకున్నాక కానీ వీళ్ళ విషయం మీ తాతయ్యకి చెప్పడానికి లేదు అన్నాడు శివం. ఆ మాటలు మరింత ఆలోచనలో పడేశాయి అతన్ని. ముందు బామ్మకి మాత్రం చెప్తాను, ఆలేహికి వద్దు. ఆ పీతబుర్రలోకి విషయం ఎక్కడానికి ఇలాంటి పరిస్థితులు కాదు, కొంచెం ప్రశాంత వాతావరణం కావాలి సీరియస్గా అన్నాడు నిహార్. అప్పుడే మరదలతో దాగుడుమూతలు మొదలుపెట్టావా అన్నాడు శివం నవ్వుతూ. ఆ పిల్లతో ఆటలంటే నిప్పుతో ఆడినట్టే, చేతులు మాత్రమే కాదు మొత్తం మనిషినే బుగ్గిగా మారిపోతాను అన్నాడు కోపంగా. శివం మాట్లాడలేదు, నవ్వాడు. అతనికిప్పుడు చాలా ఆనందంగా ఉంది. కొన్నేళ్ల వ్యధ ఇది. ఆలేహ్య గురించి, తన మేనత్త గురించి ఆందోళన పడుతూనే ఉన్నాడు. నిహార్ ఆ బాధ్యత తీసుకుంటే ఖచ్చితంగా వాళ్ల సుఖ సంతోషాల గురించి చూసుకుంటాడు, ఫైట్ చేస్తాడు వాళ్ల కోసం. అతనితో పోరాటం అంటే ఆకలిగా ఉన్న మృగరాజుని ఎదుర్కోవడమే, అది కూడా ఖాళీ చేతులతో తృప్తిగా అనుకున్నాడు. ఇంతలో వెంకీ ఒక కవర్తో వచ్చాడు. అంకుల్, ఇది ఆ పిల్లకిచ్చేయండి. చలితో గడ్డకట్టుకుపోతే న్యూమోనియాతో మంచం ఎక్కుతుంది. పక్క రూంలో అడ్మిట్ చేస్తారు. రెండు గదుల్లోకి తిరగలేక చావాలి నేను అన్నాడు అసహనంగా నీహార్. ఈసారి గట్టిగానే నవ్వాడు శివం. చాలా రోజుల తర్వాత మనస్ఫూర్తిగా నవ్వాడతను. వెంకీ చేతుల్లో నుంచి కవర్ అందుకుని నీహార్ చేతులు పట్టుకున్నాడతను. నీ దగ్గర ఇంత పెద్ద విషయం దాచే ఉద్దేశం మాకు లేదు నిహార్. కానీ అత్త కోరికని కాదనే సాహసం చేయలేకపోయాం. ఇప్పుడైనా ఆ ఫేక్ లెటర్ పంపిందెవరో నువ్వు కనుక్కోవాలని అనుకున్నాం గానీ నిజం నీకు తెలియాలని కాదు. మనిషి ఒకటి తెలిస్తే దేవుడు మరొకటి చేస్తాడు. నీ మరదలు నీకు పరిచయమైంది. ఇప్పుడు పెద్దావిడని నువ్వే రక్షించుకున్నావు. ఇక వాళ్ళని ఎలా కాపాడుకుంటావో ఏమో అంటూ లిఫ్ట్ వైపు నడిచాడు. అంకుల్ పిలిచాడు నిహార్. ఆ పిల్ల ఏమైనా తినేలా చూడండి చెప్పాడు. చిన్నగా నవ్వాడు శివం, తనకు తెలిసిందిలే అన్నట్టుగా. నిహార్కి సన్నగా తలనొప్పి ప్రారంభమైంది. వెంకీ, నువ్విక్కడే ఉండు. అవసరమైతే ఏం కావాలన్నా తెచ్చిపెట్టు. అవసరమైతే ఎంత రాత్రైనా నాకు కాల్ చేయడానికి ఆలోచించకు చెప్పి నడిచాడు వర్షంలోకి. ఈ ఎపిసోడ్ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.